Audio Jungle. Audio Jungle.
Suresh Suresh table అటు జరుగు కొద్దిగా. డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఫ్యామిలీతో పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి మంచి అనుబంధం ఉన్న కారణంగా ఈరోజు వారి పుట్టినరోజు వేడుకల్ని మాగుంట అభిమానుల మధ్య ముఖ్య అతిథిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇప్పుడు కేక్ కట్ చేస్తారు. వారి పుట్టినరోజుని మొదటి పుట్టినరోజు వాస్తవంగా డిప్యూటీ సీఎంగా మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. మాగుంట ఫ్యామిలీతో మంచి అటాచ్మెంట్ ఉన్న కుటుంబం కాబట్టి వారి వారి యొక్క అభిమానాన్ని ఈ విధంగా చాటుకోబోతున్నాం.
అన్నా అన్న అన్న తల వస్తుందన్నా. అజయ్ అన్న తల వస్తుంది అజయ్ అన్న.
కొద్ది నిమిషాల్లో మన పార్లమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయిచున్నారు. మాగుంట అభిమానుల సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకోబోతున్నాం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఫ్యామిలీకి, ముఖ్యంగా సుబ్బారెడ్డి గారి ఫ్యామిలీకి అత్యంత ఆప్తులు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా వాస్తవంగా ఇది మొదటి మొట్టమొదటి పుట్టినరోజు రాజకీయంగా డిప్యూటీ సీఎంగా వారి అభిమానాన్ని చాటుకుంటానికి మాగుంట అభిమానుల సమక్షంలో వారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని మాగుంట గారి కార్యాలయంలో జరుపుకోబోతున్నాం.
నువ్వు నన్ను నెడతా ఉన్నావు శివన్నా.
దానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా వారి యొక్క కుటుంబ అనుబంధం నేపథ్యంలో వారి యొక్క అభిమానం చాటుకుంటూ మనందరి కోరిక మేరకు ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నందుకు శ్రీనివాసరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మనందరం శ్రీనివాసరెడ్డి గారి చేత కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉంది అది విషయం. అది అందుకని తప్పనిసరిగా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మాగుంట కుటుంబానికి మేము ఉన్నాము. సినీ ఫీల్డే కాకుండా రాజకీయంగా కాకుండా అన్నింటిలో కూడా కొణిదెల ఫ్యామిలీ, చిరంజీవి గారు కానివ్వండి, నాగబాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎప్పుడూ కూడా అత్యంత సన్నిహితంగా ఉండే ఫ్యామిలీలో ఈ రాష్ట్రంలో కొణిదెల ఫ్యామిలీ, మాగుంట ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.
నువ్వు సప్పని అటు వైపు వెళ్ళిపో, సప్పని అటు వెళ్ళిపో. అంతేనా? సరే నువ్వు ఇట్రా, నేను అటు వెళ్ళిపోతా. లే అన్నా,
తమ యొక్క చిన్న వారి గ్రీటింగ్ చెప్తూ కేక్ కట్ చేస్తూ కోరుచున్నాను.
అడవలే, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు, నేను పట్టుకుంటా కదా, నువ్వు పట్టుకుంటా. నువ్వు పక్కకు రా.
రెండు.
Happy birthday to Pawan Kalyan గారు.
ఎవరు అటు ఉన్నాడు, వెళ్ళు ఇంకొచ్చేవాడు.
ఒక్క నిమిషం మాట్లాడు. సురేష్ సురేష్.
పవర్ స్టార్ మన డిప్యూటీ సీఎం గారు సోదరులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మాగుంట కుటుంబంతో వారికి ఉన్న సంబంధం మేర మాగుంట కుటుంబ అభిమానులందరూ ఏర్పరిచిన ఈ కేక్ కటింగ్ సెరమనీకి మేమెంతో ఆనందపడుతూ, మా కుటుంబంలో ఒక సభ్యుడు ఇవాళ జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆ జన్మదినం సందర్భంగా మాగుంట కుటుంబ వెల్విషర్స్ అందరూ కూడా ఒక కార్యక్రమాన్ని ఇక్కడ జరపాలనుకున్నందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరొకన్న మాగుంట సుధాకర్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా వారి తండ్రి వెంకటరావు గారు, వారితో సత్సంబంధాలు అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం నుంచి నెల్లూరులో కలిసిమెలిసి కుటుంబంగా కూడా పెరిగాం. ఆ తర్వాత చిరంజీవి గారు సినిమాల్లో ప్ర ప్రవేశించిన తర్వాత వారిని హీరో చేయాలనే తలంపు అనేది వెంకట తండ్రి వెంకటరావు గారితో పాటు కూడా మాగుంట కుటుంబం కూడా ఉండేది. అందుకే పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఖైదీ సినిమా అనేది కూడా మా మిత్రులందరూ కూడా కలిసి చిరంజీవి గారితో ఒక మంచి సినిమా అనేది చేయటం అనేది కూడా జరిగింది. అది ప్రపంచంలో ప్రతి ఒక్కరిది కూడా ఆ రోజు చిరంజీవి అంటే ఒక మహానటుడు అనేది కూడా తెలుసు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా కూడా పేరు తెచ్చుకొని ఇప్పటికే చాలా సినిమాలు కూడా వారు నటించి ప్రజాసేవ చేయాలి అనేది ఒక తలంపు కూడా పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రత్యక్షమైన రాజకీయాలు అనేది కూడా వారు చేసి, ఆ రోజు కూటమి అప్పటి ప్రభుత్వం అనేది చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అందరూ కూడా ప్రత్యక్షంగా వారు పోటీ చేయకపోయినా కూడా డైరెక్ట్గా కూడా పాలిటిక్స్ అంటే ప్రచారం కూడా చేసి ఆ గెలుపు చూసిన వ్యక్తి వారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా యాక్టివ్గా కూడా వారు పార్లమెంట్ వారు రాజకీయాల్లో కూడా పాల్గొని వెను తిరగకుండా జగన్మోహన్ రెడ్డిని అనేది ఓడించాలి అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఇప్పుడంటే మన చంద్రబాబు నాయుడు గారు వారితోనూ బీజేపీ మోడీ గారితో కూడా ఒక కూటమి ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకునే దాని కొరకు వారు చేసిన త్యాగాలు అనేది కూడా రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం అది. వారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రజలతో సంబంధమైన పోర్ట్ఫోలియో తీసుకోవటం, పంచాయత్ రాజ్ అయినా రూరల్ డెవలప్మెంట్ అనేది నేరుగా గ్రామాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులన్నీ కూడా ఏ విధంగా ప్రభుత్వం తీర్చేదాని కొరకు కూడా వీలుంటుందనే ఉద్దేశంతో ఆ పోర్ట్ఫోలియోలు కూడా తీసుకొని ప్రజల్లో ఏ విధంగా కూడా దగ్గర అవుతున్నారని మీకు తెలిసిన విషయం అది. వారి బర్త్డే సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయనకి భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి, వారి అభిమానులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రజానీకం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్యాలు కూడా భగవంతుడు కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా ఎక్కువగా కూడా ప్రజాసేవ చేయాలనేది మాగుంట కుటుంబ కోరిక అనేది కూడా తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you. Thank you.
Audio Jungle. Audio Jungle.